ఏంటో ఈరోజు చాలా బద్ధకంగా ఉంది, వంట చేసే మూడ్ అస్సలు లేదు. మీకు కూడా ఇలానే ఉందా? అయితే పదండి, సింపుల్గా ఈజీగా అయిపోయే ఇలా వన్ పాట్ రెసిపీ చేసుకుందాం. అదేదో కాదండి, మన ఎవర్ గ్రీన్ veg kichidi. మరి అది ఎలా చేసుకోవాలో చూద్దామా? హాయ్, హలో, నమస్తే, welcome to S M T kitchen. Veg khichdi కోసం నేను ఒక బౌల్ ఒక కప్ రైస్, హాఫ్ కప్ కందిపప్పు, హాఫ్ కప్ పెసరపప్పు తీసుకున్నాను. అవి శుభ్రంగా కడిగి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టుకొని దాంట్లో two spoons oil, one spoon నెయ్యి వేసి వేడి చేసుకోవాలి. ఇప్పుడు అందులో మసాలా దినుసులు వేసుకోవాలి. నేను ఇక్కడ సాజీరా, లవంగాలు, యాలకులు, పట్ట, బిర్యానీ ఆకు వేసాను. ఇప్పుడు సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న ఆనియన్స్, సన్నగా తరుక్కున్న వెల్లుల్లి, అల్లం కూడా వేసి ఒకసారి మిక్స్ చేసుకొని ఒక హాఫ్ స్పూన్ ఇంగువ వేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకొని టమాటో ముక్కలు కూడా వేసి కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. ఒక టూ టు త్రీ మినిట్స్ తర్వాత హాఫ్ స్పూన్ పసుపు, సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కూరగాయ ముక్కలు కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ బఠానీ, క్యారెట్, వంకాయలు, కాలీఫ్లవర్స్ తీసుకున్నాను. ఇవే వేసుకోవాలా అంటే అదేం లేదు, మీ దగ్గర ఎన్ని ఉంటే అవి, ఎన్ని ఉంటే అన్నీ వేసుకోవచ్చు. కాకపోతే కాకరకాయ, బెండకాయ ఇలాంటివి తప్పితే. తర్వాత ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ఉప్పు, కొంచెం ధనియాల పొడి కూడా వేసి మిక్స్ చేసుకొని ఇప్పుడు కడిగి నానబెట్టుకున్న బియ్యము పప్పులు కూడా వేసుకోవాలి. అది ఒక్కసారి ఇలా మిక్స్ చేసుకొని ఒక కప్పుకి మూడు కొలతలుగా నీళ్ళు తీసుకోవాలి. ఇది కొంచెం మెత్తగానే ఉంటుంది కాబట్టి కొద్దిగా వాటర్ ఎక్కువగానే తీసుకోవాలి. ఒక త్రీ విజిల్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దింపేసుకుంటే అంతే, వేడి వేడి కిచిడి రెడీ. మరి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్స్లో చెప్పండి.